నమస్కారం. నా పేరు pulichakrapani, ఎక్స్ ఏఎంసీ డైరెక్టర్ని. ఈరోజు మన నెల్లూరు జిల్లా నుండి కావలి సపరేట్గా జిల్లాగా చేయాలని ఎన్ని రోజుల నుంచో డిమాండ్ ఉంది. ఉమ్మడి రాష్ట్రంలోనే ఇరవై నాలుగో జిల్లా చేయాలని ఒక ఉద్యమ నేపథ్యంలో మొన్న సో- సోమవారం నాడు ఆర్డీఓ గారికి అర్జీ ఇచ్చున్నాం. ఆ అర్జీ రూపాన ఈ కరపత్రిక ఈరోజు మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ముందు ఆయన స్ఫూర్తితోటి ఈరోజు కరపత్రిక విడుదల చేయడం జరిగింది. ఈ ఈ కరపత్రిక మన ప్రజలందరికీ కూడా ఆ, చేరి ప్రతి ఒక్కరి ఆలోచనలు, వాళ్ళ అభిప్రాయాలు అన్నీ కూడా సమకూర్చుకొని ఒక ఒక ఉద్యమంగా ముందుకు తీసుకొని వెళ్ళి మన కావలి జిల్లాగా సాధించేదానికి అందరూ కూడా మా మాకు సహకరిస్తారని కోరుకుంటూ, ఈ కరపత్రికని చూసి ఇంకా ఎన్నో వాళ్ళ విషయాలు కూడా మాకు తెలియజేసి, ఒక సందర్భంలో అందరూ కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ముందుకు పోవాల్సిందిగా అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా త- శిరసు వంచి నమస్కరించి, ఈ ఈ చిన్న పెద్ద పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు.